సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ నీడ. రచన వాడ్రేవు వీరలక్ష్మీ దేవి. ఆ విశాలమైన ఆవరణలోంచి నడుచుకుంటూ వచ్చి పెద్ద గేటు దాటి రోడ్డు మీదకొచ్చాను. ఆ మూల నుంచి ఈ మూల దాకా సాగి వ్యాపించి ఉన్న నిర్మానుష్యమైన రోడ్డు. నాలుగడుగులు నడవగానే ఎదురుగా పెద్ద కానుగ చెట్టు, ఆకుపచ్చటి ఆకులు దట్టంగా, కిందికి చల్లటి నీడగా. అక్కడ ఆగాను. అప్పటికి ఊపిరి సలిపింది. లోపల ట్రైనింగ్ క్లాస్ జరుగుతోంది. ఆ ప్రశ్నలకి వాటి సమాధానాలకి ఊపిరాడడం లేదు. సమాజంలో హింసించబడుతున్న స్త్రీలను ఎలా ఆదరించాలో చెప్పే శిక్షణ, అలాంటి స్త్రీలకు ఆశ్రయమిచ్చే ఆర్గనైజేషన్ నడుపుతున్న శిక్షణ, అటువంటి ఒక హోం కోసం, దాన్ని నడపడం కోసం ట్రైనింగ్. బయట ఎండ మండిపోతుంది. లోపల అంత పెద్ద ఆవరణలో ఒక్క పెద్ద చెట్టైనా లేదు. మొక్కలతో, పూల మొక్కలతో చిన్న తోట మాత్రం ఉంది. లాన్స్, ఖాళీబాటలు బారులు తీరి ఉన్నాయి. ఆ చెట్టు కింద ఎంత చల్లగా ఉంది. మధ్యాహ్నపు వడగాలి వీచింది. అయినా చెట్టు దానిలో తన ప్రాణవాయువును నింపి నా మీదకు చల్లినట్లయింది. లోపల ట్రైనింగ్ హాల్లో నిప్పులు కురుస్తోంది. వేడి, ఉక్క. అయినా తనని ఉక్కిరిబిక్కిరి చేసేవి అవేవీ కానే కావు. మన హోం నడపడానికి కావలసిన ముఖ్య లక్షణాలేమిటి? ఆర్గనైజర్ మూర్తిగారు అడుగుతున్నారు. రకరకాలుగా హింసలు అనుభవిస్తున్న స్త్రీలకు రక్షణ ఇవ్వడానికి సార్, నిర్మల చెప్పింది. నిర్మల స్థానికంగా ఉన్న బ్యూటీ క్లినిక్లో బ్యూటీషియన్. మేడం, మీరు నా ప్రశ్నను తప్పుగా అర్థం చేసుకున్నారు. హోం నడపడానికి మన ఆర్గనైజేషన్కి ఏ లక్షణాలు ఉండాలి అని అడుగుతున్నాను అంటున్నాడు. గడుసుగా ఉంది నవ్వు. మనందరి మధ్య ఐక్యత ముఖ్యమండి, జ్యోతి చెప్పింది. ఎస్, అదే నేను చెప్పబోయేది. యూనిటీ ముఖ్యం. విజయ్ గారు, మీరింకోటి చెప్పండి అన్నాడు నాకేసి తిరిగి. ఇప్పటికీ ఈ సంస్థ ప్రారంభోత్సవం చేసుకుని ఏడాదయ్యింది. మీటింగ్స్ జరుగుతున్నాయి. అవేర్నెస్ కోసం మీటింగ్స్ అవి. ట్రైనింగ్ క్లాసుల్లో అప్పుడే రెండోది ఇది. చెప్పిన మాటలే చెప్పుకుని అడిగిన ప్రశ్నలే అడుగుతూ కాలయాపన. వేరే దేశం నుంచి లక్షల రూపంలో హింసిత స్త్రీల కోసం విరాళాలు వస్తూనే ఉన్నాయి. నివేదికలు వెళ్తూనే ఉన్నాయి. కాని ఏరి బాధిత, పీడిత, తాడిత వనితలు? అదే అడిగాను. మనం తలుపులు తెరిచే ఉంచాం. ఎవరూ రాకపోతే మనమేం చేస్తామండి? ఇళ్లకు వెళ్లి తీసుకురాలేం కదా.
మూర్తిగారే ఇలా మాట్లాడగలరు. ఇళ్లకు వెళ్లే పరిస్థితి లేదు సార్. కానీ ఉదయం కాలేజీలో ఇంటర్ చదువుకునే అమ్మాయి ఉరిపోసుకుని చచ్చిపోయిందని సెలవని మా అమ్మాయి కాలేజీ నుంచి ఇంటికొచ్చేసింది. ఆ అమ్మాయి ఎందుకు చచ్చిపోయిందో తెలుసా? షెల్టర్ లేక, ఆశ్రయం, నీడ అది లేకే. ఎందుకిలా జరిగింది మీకేం తెలీదా అని మా అమ్మాయిని అడిగాను. అది చెప్పిన మాటలు విన్నాక నాకెంతో సిగ్గనిపించింది. తల్లి చచ్చిపోయిందట. తండ్రికి మరో స్త్రీతో సంబంధం అని తెలిసి మేనమామలు ఆశ్రయం ఇచ్చినట్టే ఇచ్చి రేప్ చేశారు. తండ్రి పట్టించుకోడు. ఆ పిల్లేం చేస్తుంది? ఏడాది నుంచి మన హోం నడుస్తుందని మనం అనుకుంటున్నాం. కానీ నీడ లేక, నీడ దొరక్క ఈరోజు ఈ పిల్ల చచ్చిపోయింది. నిజంగా మనకి హోం తరపున ఉండవలసిన లక్షణాలేమిటో ఇప్పటికీ తెలియడం లేదు సార్. నా లోపలి దుఃఖం ఆవేశంగా మారి బయటికి కొంచెం వాడిగా వచ్చినట్టుంది. ఆయన వెంటనే ముఖభావం మార్చేశాడు. అరేరే, మనకు ముందుగా తెలుసుంటే ఎంత బావుండేది అంటూ నొచ్చుకుంటున్నాడు. తెలియవలసింది మనకు కాదు సార్, ఆ అమ్మాయికి. అలాంటి ఎందరో అమ్మాయిలకి, అమ్మలకి, తల్లులకి వాళ్ళు చచ్చిపోనక్కర్లేదని, వాళ్ళకిక్కడ ఆశ్రయం ఉందని అది తెలియవలసినది. అదేమిటండి కొత్తగా మాట్లాడతారు? మనం కరపత్రాలు పంచిపెట్టాం, లోకల్ పేపర్స్లో వచ్చింది, చైతన్య శిబిరాలు నడుపుతున్నాం, ఇంకేం చేయాలి చెప్పండి మీరే. జ్యోతి అందుకొని నన్ను అటాక్ చేసింది. ఇవన్నీ నాకు తెలుసు, ఆమె నాకు కొత్తగా గుర్తు చేయనక్కర్లేదు. అయినా ఆ పిల్ల చచ్చిపోయింది. ఆ పిల్లకి ఇక్కడ హోం ఉందని తెలియకనా? తెలిసే చచ్చిపోయిందా? అలా అయితే ఆ చావుకి మనందరం జవాబుదారు కాదా? ఇలా అడిగితే నేను అతిగా ఆలోచిస్తున్నానంటారు వీళ్ళంతా. కానీ నిజమే కదా. నీ గురించి మితంగాను, ప్రపంచక్షేమం గురించి అతిగాను ఆలోచించకపోతే, ఆలోచించలేకపోతే ఎందుకు ఇలాంటి gatherings, thinkings, nonsense talkings, useless answerings? ఒక బాధిత స్త్రీల ఆశ్రయ కేంద్రం నడుస్తున్న చోటైనా కొన్ని ఆత్మహత్యలు తగ్గాలి. అదొక్కటే కొరత అన్నాను. ఎవరికీ నచ్చలేదు. కాని పెదవి విరుపు కనపడకుండా జాగ్రత్త పడ్డారు. ఊళ్ళో చదువుకున్న మేధావులు, పలు రకాల ఉద్యోగులు కలిసి చేస్తున్న కార్యక్రమం ఇది. ఇందులో లాయర్లు, డాక్టర్లు, కౌన్సిలింగ్ చేస్తున్న వాళ్ళు, లెక్చరర్లు, అన్ని రకాల వారు ఉన్నారు. నేనన్న మాటలు ఎవరికీ నచ్చినట్లు లేదు. జరుగుతున్న ఆత్మహత్యలు ఆగాలంటే వ్యవస్థలో ఎంతో మార్పు రావాలి. ఆ మార్పు కోసం, ఆ అవేర్నెస్ కోసం క్యాంప్స్ నడుపుతూనే ఉన్నాం కదా. రాధారాణి స్థానిక డిగ్రీ కాలేజ్ లెక్చరరు. ఆమె స్త్రీల సమస్యల మీద ఉపన్యాసాలు చెప్తూ ఉంటారు. మంచి వక్తగా పేరుంది. శ్రోతలు బాగా స్పందిస్తారు. వ్యవస్థలో మార్పు కోసం మనం చేస్తున్న ప్రయత్నాలు పదోవంతుగా ఉంటే ఆ సమయంలో అది రెట్టింపు విషపూరితంగా అయిపోతూ ఉంది.
ఈ విషయం మనందరికీ తెలుసు. ఏమండి సరస్వతి గారు అన్నాను. సరస్వతి గారు ఏమీ మాట్లాడారు కారు. కళ్లజోడు ఓ మాట తీసి కర్చీఫ్తో తుడుచుకొని మళ్లీ కళ్లకు పెట్టుకున్నారు. వాతావరణంలోని వేడికి ఈ వేడి కూడా తోడైనట్టుంది. వాళ్ళెవరికీ ఈ చర్చని పొడిగించాలని లేదు. అంతలో టీలు బిస్కెట్లు వచ్చాయి. అవి సర్వ్ చేయడంలో డిస్టర్బెన్స్. ఇద్దరూ ముగ్గురుగా విడిపోయి కబుర్లలో పడిపోయారు. నాకు 2 నెలల క్రితం జరిగిన విషయం ఇక్కడ మాట్లాడాలని ఉంది. ఆ సంగతి అందరూ మర్చిపోయారు. ఒకసారి జ్ఞాపకం చేయాలని, దాని పరిణామాలు చెప్పాలని ఉంది. అందుకే ఈ చర్చ లేవదీశాను. ఆ రోజు రమణ ఇక్కడికి రాకపోతే, ఆ టైంకి మేరీ ఇక్కడ ఉండి ఉండకపోతే నాకు కూడా ఆ జ్ఞానం కలగకపోను. హోం నడపడానికి ముఖ్యంగా కావలసింది కేర్ టేకర్. ఆమెను అపాయింట్ చేసుకుంటే ఈ పాటికి హోంలో 10 మందైనా చేరి ఉండేవారు. కానీ ఎన్నిసార్లు పత్రికా ప్రకటన ఇచ్చినా మనకి కేర్ టేకర్ పోస్టుకి ఎవరూ రావడం లేదు. శర్మగారు ఆ ఉదయం మీటింగ్లో కలిసినప్పుడు విచారంగా అన్నారు. ఆయన విచారించడానికి ఒక కారణం ఉంది. అలాగే ఇంత అర్జెంటుగా ఈ ఉదయం ముఖ్యమైన మెంబర్లను కలవటానికి కూడా పెద్ద కారణమే కళ్ల ముందుకొచ్చి నిలబడింది. ఆ కారణం పేరు మేరీ. 18 ఏళ్ల పిల్ల. పాచి పనులు చేసుకుంటూ కాలం గడుపుతోంది. పర్వాలేదు, హింసితురాలు కాదు కదా, మరి మన దగ్గరికి ఎందుకు వచ్చినట్టు? 18 ఏళ్ల మేరీ పరికినీ ఓణి వేసుకుంది. నైలాన్ ఓణిలో నుంచి పరికినీ కుచ్చెళ్ళు పరుచుకున్నట్టు చేసే పెద్ద కడుపు. ఆ దుస్తుల్లోంచి ఆ కడుపు అసహజంగా ఉంది. పరికినీ ఓణీల అమాయకపు పిల్లకి తెలియకుండానే రాత్రికి రాత్రి గర్భం వచ్చేసినట్టు, తెల్లారితే లేచి తన ఎత్తుపొట్టను చూసుకుని ఆ పిల్ల బెంబేలెత్తిపోతున్నట్టు. ఆ పిల్లని అలా చూస్తే కడుపులో తిప్పింది నాకు మాత్రం. ప్రశ్నలు అన్ని వైపుల నుంచి అందరూ ఒకేసారి. ఆ పిల్లకు ఎటు తిరిగి సమాధానం చెప్పాలో తెలియనంతగా. కౌన్సిలింగ్ అన్న పదము ప్రజల్లోకి ఎలా ప్రవేశించిందో కాని ఎవరికి వారు కౌన్సిలర్లే. ఇంతలో ఎవరికో దయ కలిగింది. కిటికీ తలుపుకి ఆనుకొని మూలకి ఇరుక్కొని నుంచున్న ఆ పిల్లని స్టూల్ జరిపి కూర్చోమన్నారు. అందరికీ విషయం తెలుసుకోవాలన్న ఉత్సుకత, తమ దయని జాలిని అయాచితంగా కురిపించేయాలన్న తపన. నాలుగిళ్లలో పాచి పని మధ్య ఏ ఇంట్లోనో ఎవరో పెద్ద మనిషో కుర్రాడో ఆ అమ్మాయి నిగనిగలకు నిలవలేకపోయారట. పేరు చెప్పడం లేదు, వివరాలు కూడా చెప్పడం లేదు. రేప్ చేశారా ప్రశ్న. ఆ పిల్ల కాదంది. నిద్రపోతుంటే వచ్చి పక్కనే పడుకుని నెమ్మదిగా నిద్రమత్తులోంచి మరో మత్తులోకి పోయినట్టు తనకి తెలుసునంటోంది. తర్వాత తర్వాత తనకే కావాలనిపించిందని చిరునవ్వుతో చెప్తోంది. తెల్లని పలువరస తలుక్కుమంది. నల్లని మేరీ చెంపలు నున్నగా మెరిశాయి. సూదిగా కొనతేలిన ముక్కు కాకపోయినా చిన్న ఒంటిరాయి ముక్కుపుడక వల్ల చూడాలని అనిపించేదిగా ఉంది.
కళ్ళు చురుగ్గా, చూపులు సూదిగా గుచ్చుతున్నాయి. వింత ఆకర్షణ ఉంది పిల్లలో. అదీకాక నిజాయితీ, నిబ్బరంగా విషయాలు చెప్పేస్తోంది. అమ్మా నాన్న కులాంతర వివాహం, గొడవలు పడి విడిపోయారు. అమ్మ లేదు. తనని కొంతకాలం పెంచిన నాన్న తెలిసిన ఇంట్లో పనికి కుదిర్చి చేతులు దులుపుకున్నాడు. జ్ఞానం వచ్చినప్పటి నుంచి పని మనిషి బతికే. రాత్రిపూట ఎక్కడ పడుకునేదానివి? మరో ప్రశ్న. నలుగురిళ్లలో చేస్తున్నాను కదండి. ఒక్కొక్క వారం ఒక్కొక్కరింట్లో. ఆరి డ్రాయింగ్ రూంలో కింద పడుకుంటానండి. మూడిళ్ల వాళ్ళు మంచోరేనండి. ఒక్కింట్లోనే ఇలా జరిగింది. ఇంకా ఆ ఇంట్లోనే పనిచేస్తున్నావా? మొన్న మొన్నటిదాకా చేశానండి. నా సంగతి చూసి పని మానేయమన్నారు. ఆళ్లకి తెలుసండి. వాళ్ళు పురుడు పోస్తారేమోనని నేను ఆశపడ్డానండి. నాకు ఈ బిడ్డ కావాలండి. నేను పెంచుకుంటాను. నేను తెల్లబోయాను. 18 ఏళ్ల ఈ పిల్లకి ప్రపంచం ఏం తెలుసు? పిల్ల కావాలంటోంది. ఎలా పెంచుతుంది? ఎవరు గౌరవిస్తారు? ప్రపంచంలోని దుర్మార్గం తెలియకపోవడం వల్ల ఒక్కొక్కసారి మనుషులు ఎంత స్వచ్ఛంగా ఉండగలుగుతున్నారు? ఈ పిల్లకి తల్లిని కాబోతున్న ఆనందం ఎంత ధైర్యాన్నిచ్చింది అనుకున్నాను. ఆమె ఆ సుఖాన్ని కాదనలేదు, వ్యక్తుల్ని నిందించడం లేదు. పిల్ల కావాలంటోంది. కాని బయటి ప్రపంచం ఆమెని బతకనిస్తుందా? ఇప్పుడు నీకు మా నుంచి కావలసిన సహాయం ఏమిటి? శర్మగారు అందరి ప్రశ్నలు ఆపుచేసి చివరికి తేల్చబోయారు. 9వ నెల వచ్చేసింది కదండి. ఇంకా గదులు ఒత్తటం, బట్టలు ఉతకడం చేయలేకపోతున్నానండి. అంట్లయితే తోమగలను, ఆ ఒక్క పనికి అయితే కుదరదంటున్నారండి. అంచేత నాకు పురుడు పోసి 3వ నెల వచ్చేదాకా నన్ను ఇక్కడ ఉంచుకుంటే ఆ తర్వాత ఆ పిల్లని తీసుకుని వెళ్ళిపోతాను. ఎలా పెంచుతావు పిల్లని? పాచి పనులున్నాయి కదండి. పిల్ల పుట్టగానే ఆపరేషన్ చేయించేసుకుంటానండి. అందరం ఒకరి మొహాలొకరం చూసుకున్నాం. ఆ అమ్మాయికి ఇదంతా సొంత బుద్ధా? ఎవరన్నా చెప్పి పంపారా? అందరి మొహాల్లోనూ సందేహాలు. మళ్ళీ ఏ ఇంట్లోనైనా ఎవరైనా నిన్ను పూర్వన్నా చేస్తే నీకు రక్షణేది? సరస్వతి గారే అడిగారు. అందరి మనసులోనూ ఉన్న ప్రశ్న అది. అందుకే పిల్లని కందామనుకుంటున్నానండి. నా పిల్ల నా పక్కలో ఉంటుందండి. నేను కూడా ఎటుపోకుండా పిల్లతోనే ఉంటానండి. దాని వయసుకున్న పరిజ్ఞానాన్ని మించి ఆ పిల్ల మాట్లాడుతోంది. మేమంతా 40లు దాటిన వాళ్ళం. ఈ తోడేళ్ల లోకం కొన్ని ముఖాలైనా గ్రహించగలిగిన వాళ్ళం. మా హృదయాలలో జాలి కలగాలి ఆమె అమాయకత్వం పట్ల. కలిగిందని నేననుకున్నాను. కాని నా అంచనా తప్పు. అమ్మా, నువ్వు 4 రోజులు పోయాకరా, అప్పుడు ఏ సంగతి చెప్తాం అన్నారు పెద్దలు. ఆ అమ్మాయి వెళ్లకుండా నిలబడింది. ఈలోగా మా కేసు తిరిగి, మనకి సరైన కేర్ టేకర్ దొరకలేదు కదండి. ఇప్పుడు ఈ కేసు ఎలా డీల్ చేస్తాం? ఈ అమ్మాయికి కనీసం 4 నెలలైనా షెల్టర్ ఇవ్వాలి. పైగా ఆ అమ్మాయిలో హెరాస్మెంట్ తాలూకు ఛాయలు ఎక్కువగా లేవు. మన హోమ్ హెరాస్డ్ ఉమెన్కి తప్ప పూర్ విమెన్ కోసం కాదు కదా అని సరస్వతి గారి అభిప్రాయం కోసం ఆగారు. సరస్వతి గారు కళ్ళజోడు తీసి కొంగుతో తుడుచుకుని తిరిగి కళ్ళకు పెట్టుకున్నారు. నిశితంగా ఆ అమ్మాయి కేసి చూశారు. నిదానంగా ఇలా అన్నారు, ఈ అమ్మాయి అన్నీ నిజాలు చెప్తున్నట్టు లేదు. మనం ఒకసారి ఆ పిల్ల పనిచేసే ఇళ్లకు వెళ్లి వాకప్ చేద్దాం. ఆ ఇళ్ల వాళ్ల మీద నేరం నెడుతోంది. అది నిజం కాకపోవచ్చు. బయటెక్కడైనా ఎవరితోనైనా సంబంధం ఉండి ఉండొచ్చు. డబ్బుల కోసం కూడా ఇలా చేసి ఉండొచ్చు. పూర్తి వివరాలు తెలిస్తే గాని ముందుకు వెళ్లలేం అని ఆగారు. ఆమె నిదానానికి, నిశిత పరిజ్ఞానానికి అందరం ఆశ్చర్యపడ్డాం. ఇంతలో మళ్లీ ఆమె చెప్పడం మొదలుపెట్టింది. ఒక అనాథ పిల్లకి చందాలు వేసుకుని ఫీజుకని డబ్బిస్తుంటే ఆ పిల్ల కొన్నాళ్ళకి వాటితో కాస్మెటిక్స్ కొనుక్కుంటూ ఎలా పట్టుబడిందో ఆ వివరాలన్నీ చెప్పడం మొదలుపెట్టారు. ఇందాకట్నుంచి గుమ్మం బయట ఒక ఆమె నిలబడి ఉంది. ఆమె చటుక్కుని లోపలికొచ్చింది. సరస్వతి గారి మాటలు పూర్తయ్యేదాకా ఆగింది. ఆగి, అమ్మా, నిజమే మీరన్నది, అలా కూడా జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ల నమ్మకాలు పోగొడతారు. మీ వంటి దయగల తల్లులు సహాయం చేయడానికి భయపడేలా చేస్తారు. కానీ ఈ అమ్మాయి ఏ అబద్ధం చెప్పనీయండి, కడుపు నిజమే కదా. పనులు చేయలేకపోతున్నాను, పురుడు పోసే దిక్కులేదు అని దానికోసం ఆశ్రయం అడుగుతోంది. నేను మధ్యలో వచ్చి ఇలా మాట్లాడకూడదేమో, మన్నించండి. కాని బయట నిలబడి అంతా విని ఇంక ఉండబెట్టలేకపోయాను అని ఆగింది. ఆ మనిషి వైపు అందరం ఆశ్చర్యంగా చూశాం. 50 ఏళ్లుంటాయి. జుట్టు సగం నెరిసింది. బాగా బక్కగా ఉంది. ఒక నేత చీర, చేతులకు ఎర్ర మట్టిగాజులు, మెడలో పసుపుతాడు, నల్లపూసలు. మాట మాత్రం ధాటిగా ఉంది. ఎవరమ్మా మీరు? ఎందుకొచ్చారు? ఆర్గనైజర్ అడిగారు. నాకెవరూ దిక్కుగా మిగల్లేదు బాబూ. ఉండడం అందరూ ఉన్నారు. నా భర్త మరో ఆడమనిషిని చూసుకున్నాడు. పిల్లల్ని అత్తగారి వాళ్ళు తీసేసుకున్నారు. అన్నదమ్ములు ఎన్నాళ్ళు చూస్తారు? ఇక్కడ మీరు ఏదో నేర్పి బతుకు తెరువు చూపెడతారని విని ఇక్కడికొచ్చాను. బయటే నిలబడి ఉండిపోయాను. కాని కడుపుతో ఉన్న ఈ మనిషికే దిక్కులేదు, నాకేముంటుంది అని ఆలోచించుకుంటూ ఉండిపోయాను అంది. మీలాగా ఇప్పటికి చాలామంది వచ్చారమ్మా. మాకు తగిన వార్డెన్ లేక ఎవరిని చేర్చుకోలేకపోతున్నాం. సంసారం గొడవలైతే సర్ది చెప్పి తిరిగి ఇళ్లకు పంపుతున్నాం. మరో 10 రోజుల్లో కనిపించండి, ఏ సంగతి చెప్తాం అన్నారు. నేనైతే ఈ 10 రోజులు కాకపోతే నెల రోజులైనా ఆగుతాను బాబు. కాని ఈ పిల్ల ఉత్తమనిషి కాదు కదా. ఎలా పోయి ఎక్కడుంటుంది? ఆ పిల్ల సంగతి నీకెందుకమ్మా? ఎవరో కసిరారు. ఎందుకేమిటమ్మా, కడుపుతో ఉన్న పిల్ల దిక్కులేదంటుంది, ఆడకూతుర్ని. అందరికీ ఏమో నాకు తెలీదుగాని నాకు మాత్రం చెల్లున కొట్టినట్టయింది. అంతవరకు మౌనంగా అంతా గమనిస్తూ ఉన్న పూర్ణకేసి చూశాను. ఆమె అరచేతితో చెంపను తడుముకుంటున్నట్టు అనిపించింది.
పోనీ మీరొక అవకాశం ఇవ్వండి. నేను 10వ తరగతి దాకా చదువుకున్నాను. మీకు వార్డెన్ లేరని కదా అంటున్నారు. నన్ను ఆ పనిలో చేర్చుకోండి. ఈ పిల్లకి పురుడు పోసి పంపించే బాధ్యత నేను చేయగలను. ఇంకా ఇలాంటి వాళ్ళందరికీ సేవ చేసుకుంటాను. నాకు ఆ అవకాశం ఇవ్వండి అంటోంది. బాధిత స్త్రీగా వచ్చి కేర్ టేకర్గా నిలబడతానంటోంది ఈ మామూలు ఆడది, బక్క చిక్కిన నిరుపేద ఆడది. శర్మగారు నవ్వేశారు. మీ ఉత్సాహానికి నా అభినందనలు. అంత నిమిషాల మీద జరిగే పని కాదమ్మా ఇది. ఇక్కడ మేం ఏ పని చేయాలన్నా చాలా మందితో సంప్రదించి పని చెయ్యాలి. మళ్ళీ రండి, ఏ విషయమూ చెప్తాము. అమ్మా మేరీ, నువ్వు కూడా ఓ వారం తర్వాత కనపడు అన్నారు. మీటింగ్ అయినట్టే ఎవరి దారిన వారు లేస్తున్నారు. దుఃఖిత బాధిత స్త్రీల మొహాలు చూసే ఆసక్తి ఎవరికీ లేదు. వారం తర్వాత చూద్దాం అన్నాం కదా మరి. పూర్ణ లేచి నా దగ్గరికొచ్చింది. మేరీని నడివయసామెని రమ్మని బయటి ఆవరణలోనికి తీసుకొచ్చేసింది. బయట వర్షం. వరండాలో నిలబడదాం అన్నాను. వద్దు, మనం ముందు బయటికెళ్ళిపోదాం అంది. ఆ పెద్ద ఆవరణ దాటి పెద్ద గేటు దాటి బయటకొచ్చాం. ఆ మూల నుంచి ఈ మూలకు సాగిన పొడగాటి రోడ్డు, 4 అడుగుల దూరంలో దట్టంగా వ్యాపించిన ఆకుల కొమ్మల కానుగ చెట్టు. ఆ చెట్టు కింద ఆగాం. ఒక్క వానబొట్టు కూడా మా మీద పడలేదు. ఆకుపచ్చని ఛత్రం, ప్రకృతి దయతో అమర్చిన గొడుగు నీడ. ఎదురుగా వస్తున్న ఖాళీ ఆటోను ఆపి అందులో నలుగురం ఎక్కాం. ఇంటి అడ్రస్ చెప్పి పోనీ అంది పూర్ణ. సహాయం చేసేటప్పుడు ఎమోషనల్గానే చెయ్యాలి. లాజిక్ పనికిరాదు. హృదయంతో చెయ్యాలి. బుద్ధి పనిచేస్తే సహాయం చేయలేం. ఒక్కొక్కసారి మోసపోతే మోసపోవచ్చు. అలాగని హృదయాన్ని బంధించుకుని తప్పించుకుపోతే ఎలా అంది పూర్ణ రాత్రి నాతో. అప్పుడే తన ప్లాన్ చెప్పింది. మనకి డబ్బుంది, ఎవరికైనా సహాయం చేయాలనే ఆశయం ఉంది. కాని పనిచేసే మనుషులే లేరు. మనం చేయలేము. ఇందాక మనతో వచ్చినా ముందు చూడు, ఆమె పేరు రమణట. ఆమెలాంటి మనిషి ఉంటే మనమే చేయొచ్చు ఎన్నో పనులు. రేపటి నుంచి చేయవలసిన పనులు ప్రణాళికగా వరుసలో పేర్చుకుని ఆ రాత్రి రమణ చేసిపెట్టిన భోజనం తిని సంతోషంతో నిద్రపోయాం. ఆ మర్నాడు అపార్ట్మెంట్లోని అన్ని ఫ్లాట్లకు వెళ్లి విషయం చెప్పి చేతనైన సహాయం చెయ్యమని అడిగాం. ఒక కాపురానికి సరిపడ సామాన్లన్నీ వచ్చిపడ్డాయి. మార్కెట్ మాయాబజారు పుణ్యమా అని అందరి ఇళ్లలోనూ అక్కర్లేని సామాను చాలా చేరింది. పాత కుర్చీల స్థానంలో కొత్త సోఫాల నుంచి పాత మూకుళ్ల స్థానంలో కొత్త నాన్ స్టిక్ పెనాల దాకా ఆ పాతవి ఎలా వదులుతాయా అని ఎదురుచూసే గృహిణులకు మేం దేవతల్లా కనిపించాం. వంట సామాను, దుప్పట్లు, చీరలు అన్నీ పోగయ్యాయి. చిల్లర చిల్లరగా డబ్బు కూడా కాస్త పోగయింది. ఖాళీగా ఉన్న చిన్న ఫ్లాట్ అందులోదే అద్దెకి తీసుకున్నాం. పూర్ణది మాది కూడా ఆ అపార్ట్మెంటే. రమణకి కొంత బాధ్యత అప్పజెప్పాం. వాళ్ళిద్దరికే కాదు ఇలా జరుగుతుందని, జరపొచ్చని మాకే తెలీదు. జరిగాక వాళ్ళకి మాకు కూడా ఆశ్చర్యం, ఆనందం కలిగాయి. మేరీకి నెలలు నిండాయి. మాకు తెలిసిన ఒక లేడీ డాక్టరు ఫీజు తీసుకోకుండా మేరీకి పురుడు పోసి మందులు అవి ఇచ్చారు. మేరీ అదృష్టం, నార్మల్ డెలివరీ అయింది. తెల్లటి పిల్లాడు, పెద్ద తరగతి ఇంటి కొడుకో వారసుడో కావలసినవాడు. మేరీ సంతోషంగా ఉంది. అలాంటి వాళ్లే మరో ఇద్దరు స్త్రీలు చేరారు. అన్ని ఫ్లాట్స్ వాళ్లు తరచూ చూసి వెళ్తుంటారు. వాళ్ల యోగక్షేమాలు విచారిస్తూ ఉంటారు. ఎవరికి తోచినది వాళ్లు ఇస్తూ ఉన్నారు. ఇలా ఇవ్వడంలోని సంతోషం గ్రహిస్తూ ఉన్నారు. రమణమ్మ అందరికీ సహాయం చేయడంలో కాలం మర్చిపోతూ ఉంది. ఇప్పుడు కొంచెం ఒళ్ళు చేసింది. ఎవరెవరికి ఏ ఉపాధి సరిపడుతుందా, ఏ ట్రైనింగ్ ఇప్పిద్దామా అని నేను పూర్ణ ఆలోచిస్తున్నాం. ఇదంతా ఈరోజు వీళ్ళకి నేనెందుకు చెప్పాలి? చెప్పను. చెప్పినా సవ్యంగా అర్థం చేసుకోలేరు. ఇప్పటికీ వీళ్ళకి కేర్ టేకర్ దొరకనే లేదు. దొరకకపోవచ్చు కూడా. ఈ వ్యవస్థలో ఆర్గనైజేషన్స్ పని చేయలేవు. పనిచేస్తాయి కానీ ఫలితాలు అందవు. ప్రజలే కలిసిమెలిసి పనిచేసుకోవాలి. ఆ ఒక్క విషయం నాకు పూర్ణకి అర్థమైనట్లు వీళ్ళకి కూడా అర్థం కావాలంటే ఎంతో విలువైంది ఒకటి ఉంది. అది ఎంతో అవసరం అని తెలియాలి. దాని గురించి మాత్రమే నేనిక్కడ ఇప్పుడు చెప్పాలనుకున్నాను. ప్రశ్న ఆయనంతటా ఆయన అడిగాడు, మన హోం తరపున మనకి ఉండవలసిన ముఖ్య లక్షణం ఏమిటి అని. సేవ. ముఖ్యంగా సమాజ సేవ చేయడానికి మనం ఎందుకు ముందుకొస్తున్నామో ఒక్కసారి ఎవరికి వాళ్ళం ఆలోచించుకోవాలి సార్. లోకాన్ని మనం ఒక్కళ్ళం బాగు చేయలేం. కానీ బాగు చేయాలన్న తపనలో మన లోపలి కల్మషాలు పోవాలి. పోతాయి కూడా. ఎప్పుడంటే హృదయం పనిచేసినప్పుడు, హృదయం మాత్రమే పనిచేసినప్పుడు. మన హోం తరపున మనలో అది పనిచేస్తుందో లేదో ఎవరికి వారు ప్రశ్నించుకుంటే మంచిది. ఇంకా నేను వాళ్ళెవ్వరి ముఖాలు చూడలేదు. ఒక్క సరస్వతి ముఖం మాత్రం చూడాలనిపించింది. ఆమె కళ్ళజోడు తీసేసి నాకేసి చూస్తూ ఉండిపోయింది. నా మాటలలో నా లోపలి ఆవేశం ఒక సెగలా బయటికొచ్చేశాక ఇక నేనక్కడ కూర్చోలేకపోయాను. ఆ విశాలమైన ఆవరణ దాటి, పెద్ద గేటు దాటి ఈ కానుగ చెట్టు కిందికొచ్చి నిలబడ్డాక ఊపిరాడింది. సతత హరిత ఛత్రం విప్పి కానగ చెట్టు నన్ను సేదతీర్చడమే కాక నీడ ఎలా ఇవ్వచ్చో చెప్తోంది.